రెండు వేల పంతొమ్మిదిలో జరగబోయే ప్రపంచ కప్లో నాలుగో స్థానంలో ఆడతాడు అని అనుకున్న అంబటి రాయుడికి ఆ అవకాశం దక్కలేదు. ఎంతో మంది గొప్ప గొప్ప బౌలర్లను సైతం అవలీలగా ఎదుర్కొన్న రాయుడికి ప్రపంచ కప్లో ఆడే అవకాశం దొరక్కపోవడం చాలా దురదృష్టకరం. సోమవారం బీసీసీఐ ప్రకటించిన ప్రపంచ కప్ సభ్యులలో Ambati Rayudu, రిషబ్ పంత్లను పక్కకు పెట్టి విజయ్ శంకర్ను పరిగణలోకి తీసుకోవడం కొంతవరకు ఆశ్చర్యమే అని చెప్పవచ్చు. గత ఏడాది అక్టోబరులో జరిగిన ఆసియా కప్ తర్వాత కోహ్లీ బహిరంగంగానే రాయుడు సరైన వాడంటూ మద్దతు పలకడంతో సెలెక్టర్లు సైతం అంబటి రాయుడిని ప్రపంచ కప్లోకి తీసుకునే ఆలోచనలో ఉన్నప్పటికీ గతేడాది భారత్ ఇరవై నాలుగు వన్డేలు ఆడితే రాయుడు ఇరవై ఒక్క వన్డేలు ఆడగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో జరిగిన వన్డే సిరీస్ సమయంలో Ambati Rayudu ఎంపిక ఇంకా అనిశ్చితి ఉందంటూ కోహ్లీ, రోహిత్ పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు మళ్లీ సందేహాలు రేకెత్తించాయి. దీనికి తోడు కివీస్తో చివరి వన్డేలో చక్కటి బ్యాటింగ్తో తొంభై పరుగులు చేసిన రాయుడు ఆసీస్తో సొంతగడ్డపై మూడు వన్డేల్లోనూ విఫలమయ్యాడు. దీనిని బట్టి ఆసియా కప్ నుంచి ఇప్పటి వరకు రాయుడు ప్రదర్శనను సమీక్షిస్తే రాయుడు సగటు నలభై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది. అంతా బాగున్నా ఎందుకు రాయుడిని ప్రపంచ కప్కు తీసుకోలేదు అనే విషయానికి సంబంధించి రెండు వాదనలు వినపడుతున్నాయి. మొదటిది, ఈ సెలక్షన్లలో ఐపీఎల్ ప్రదర్శనను పరిగణలోకి తీసుకోమని కోహ్లీతో సహా చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ చెప్పినప్పటికీ ఐపీఎల్ ప్రదర్శనను కూడా పరిగణలోకి తీసుకుని ఎంపిక చేశారు అని స్పష్టమవుతోంది. ఐపీఎల్లో Ambati Rayudu పూర్తిగా విఫలం కావడం కూడా కొంతవరకు అతనిని ప్రపంచ కప్లోకి తీసుకోకపోవడానికి కారణమని చెప్పవచ్చు. దీనికి తోడు విజయ్ శంకర్ ఆల్రౌండర్ కావడం, Ambati Rayudu కేవలం బ్యాటింగ్ కు మాత్రమే పరిమితం కావడంతో విజయ్ శంకర్ ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఇలా ఎటువైపు నుండి చూసినా అంబటి రాయుడికి ఎదురుదెబ్బ తగిలింది అనే విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.